నల్గొండ జిల్లా Devarakonda మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దివంగత నేత కటికనేని లక్ష్మణరావు ఎనభైవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా అంగడిపేట క్రాస్ రోడ్లో ఏర్పాటు చేసిన లక్ష్మణరావు విగ్రహాన్ని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, Devarakonda ఎమ్మెల్యే బాలు నాయక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజా సమస్యల కోసం పరితపించిన వ్యక్తి లక్ష్మణరావు అని కొనియాడారు నేతలు. లక్ష్మణరావు మన మధ్య లేకున్నా ఆయన సేవలు ఎప్పుడూ సజీవంగానే ఉంటాయన్నారు. ఇక దివంగత నేత లక్ష్మణరావు జయంతి వేళ విగ్రహాన్ని ఆవిష్కరించడం గర్వించదగ్గ విషయమన్నారు మాజీ మంత్రి జానారెడ్డి.
లక్ష్మణరావు గారు నాకు సుమారు నలభై ఐదు సంవత్సరాల పైన ఆయనతో అనుబంధంతో పాటు ఆత్మీయత కలిగి ఉండి నన్ను అభిమానిస్తూ, నన్ను అనుసరించి, నన్ను అనుచరుడిగా, మిత్రుడిగా అనేక సంవత్సరాలు నాతో పాటు పనిచేసినటువంటి విషయాన్ని నేను గుర్తు చేసుకుంటూ, ఇవాళ మీ అందరూ ఆయన యొక్క స్మృతి చిహ్నంగా విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషం. మీ అందరం సంతోషించడమే కాదు, ఆయనను మర్చిపోకుండా ఉండటానికి కేంద్ర ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తున్నాను.